ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ధర్నా ఆందోళన చేపట్టారు. యూనివర్సిటీలో ఉన్న సెక్యూరిటీ ఏం చేస్తుందంటూ విద్యార్థులు ప్రశ్నించారు. చుట్టుపక్కల బస్తీవాసుల బోనాల సందర్భంగా ఓయూ క్యాంపస్లోని పలు చోట్ల మద్యం సేవిస్తున్నట్లు విందు భోజనాలతో టేబుళ్లు వేసుకుని దావతులు చేశారు. విషయంపై అడిగిన ఓయూ విద్యార్థులపై మందుబాబులు దాడికి దిగారు. దీంతో దాడికి నిరసనగా ఓయూ ఆర్ట్స్ కాలేజీ వద్ద రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు.
ఎవరు నువ్వు? నీకు తాగడానికి హక్కు. సెక్యూరిటీ పిలు. సెక్యూరిటీ రా.
రోజు కొడుకులు అంటాను సార్ని కాదు, నీ కొడుకులు అంటాను.
ఇట్రా. ఇట్రా.
నీ కొడుకులు అంటాను, నీ సార్ని కాదు, నీ కొడుకులు అంటాను. నీ కొడుకు ఏ స్కూల్?
మందుబాబులకు అమ్ముడు పోయిన పోలీస్ యంత్రాంగం, మందుబాబులకు జస్టిస్. మందుబాబులకు అమ్ముడు పోయిన పోలీసు దులం తీసుకొని పర్మిషన్ ఇచ్చి చెట్టు టేబుల్ వేపించి తాగిపి దాఖలాలు ఇవాళ పోలీసు సెక్యూరిటీ ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నాయి. విద్యార్థులు చదువుకున్నానికి వస్తే ఇలాంటి వాతావరణం పోలీసులు క్రియేట్ చేసేది సిగ్గుండాలి పోలీసులకి, సెక్యూరిటీకి కనీసం సిగ్గు లేదు. మమ్మల్ని కొడుతుంటే ఆపనికి రాలే. ఒక పోలీస్ అధికారి ఫోన్ చేసి వీడియో రికార్డ్ చేసినాం, మా మీద దాడి జరుగుతుంటే అవునా సరేలేండి మా పోలీస్ సిబ్బంది చెప్తామని మా మీద దాడి జరిగిన గంటకు వచ్చారు. గంటకి అక్కడే అందరు ఉన్నారు విద్యార్థులు. ఇది వాస్తవం. అంటే అంత నిర్లక్ష్యం ఎందుకు? మేము కొట్టుకొని ఎటు చచ్చినా సత్యానికి వచ్చి మా పీనియల మీద రిపోర్ట్ తయారు చేయండి. ఇక పోలీసులు ఉన్నది మీరే ఆలోచించండి. సాటి మనుషులుగా, సాటి మానవులుగా ఆలోచించండి. మన పిల్లలు చదువుకునే కళాశాలలు ఉన్నాయి, మన పిల్లలు చదువుకునే స్కూల్స్ ఉన్నాయి. అల్లా పోయి తాగుతామా? మనమే అనుకుందాం ఇలా బోనాలు మన ఇంట్లో పోయి తాగుతుందాం, దావ చేసుకో. తెలంగాణ తాగుడు ముక్క సుక్క పండుగ అనుకుంటే మీ ఇంట్లో చేసుకోండి. పక్కనే ఇప్పుడు యూనివర్సిటీ ఉంది, అల్లకెందుకో బోరు, అల్లకెందుకో పోయి తాగరు. మన విద్యారంగంలో చాలా యూనివర్సిటీలు ఉన్నాయి, చాలా కాలేజీలు ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్ ఉన్నాయి, శ్రీ చైతన్య నారాయణ పారి పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, పైన పెంట్ హౌస్ ఉన్నాయి, పై తాగం పారి అల్లకెందుకు పోరు? ఏ ఉస్మానియా యూనివర్సిటీలోనే తాగడానికి అడ్డా ఉందా? మీరే ఆలోచించండి. మీకు కూడా పిల్లలు ఉన్నారు కదా. ఇవాళ మిమ్మల్ని ప్రశ్నిస్తే మీకు బాధ అనిపిస్తుంది, మమ్మల్ని కొట్టారే, మీ పిల్లలు చదువుకుంటే స్కూల్లో పోయి తాగుదామా అండి, పర్మిషన్ ఇస్తారేమో, కాలేజీలో పోయి తాగుదామా అండి. మా కంటే ఎవరిది ల్యాండ్? ప్రభుత్వ.